సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండల పరిధిలోని మెడికల్ డివైజర్ పది సంవత్సరాల వార్షికోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి తారక రామారావు తత్వ ఖర్చుతో సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా వైద్య పరికరాలను అందించేది కృషి చేస్తున్న యూబెల్ లైఫ్ సైన్స్ సంస్థను అభినందించారు కోవిడ్ సమయంలో కోవిడ్ కిట్లు డ్రెస్సెస్ కు విపరీతమైన డిమాండ్ పొందిందన్నారు ఈ సమయంలో టెస్ట్ కిట్లు కావాలన్నా చాలా పెద్ద మొత్తంలో ఖర్చయ్యేదని ఆ శశి రచన బృందం యూఎల్ లైఫ్ సేల్స్ సంస్థ ఏర్పాటు చేసి ఆరు వేలు ఖర్చయ్యే ఉత్పత్తులకు పన్నెండు రూపాయలకే ఉత్పత్తులు తయారు చేయడం అభినందనీయమన్నారు సామాన్యుడికి లేని పరిశోధన వ్యర్థమని కేసీఆర్ సూచించేవారన్నారు ధరలు తగ్గించి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉత్పత్తులను తయారు చేస్తున్నందుకు ప్రత్యేక అభినందనని తెలిపారు యూబై లైఫ్ సైన్స్ సంస్థ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంస్థ మరింత ముందుకు వెళ్లాలని పేర్కొన్నారు That's a very bad way of introducing you. You have to go back. Eventually, <laughs> <laughs> you have to go back. So, this is the device. This one? Yeah, that is a device which we are manufacturing in Hyderabad. In this own facility. Congratulations. <laughs> Thank you, sir. So, another important event is the chemistry. I think Uh, so this is the uh, you can do it anyway with battery operated and easy to operate so, this is how it is now made. This can be. <laughs> so, uh, the array is designed to work with the machine for slots of 8 into 12 slots now. This is Kathangia. This is a new to the other. Others? 小姑，小姑来这里。 ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గుతుంది సామాన్యుడికి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతో మెడికల్ డివైజెస్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు కేసీఆర్ గారి ప్రభుత్వంలో అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సుల్తాన్పూర్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని స్టోన్ క్రషర్లు మెటల్ క్రషర్లు అట్లాగే కొంత ఖాళీ జాగా ఉండింది తప్ప ఇక్కడ ఏమీ లేదు కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా అనిపించింది ఎందుకంటే వేల మంది పనిచేస్తున్నారు చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది ఈ రోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ జరిగి ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది కోవిడ్ సమయంలో ఆర్టీపీసీఆర్ అనేది ఇప్పుడు విపరీతమైన బాగా కోవిడ్ కిట్స్ కానీ ఆర్టీపీసీఆర్ అనే టెస్టులు కానీ వాటికి విపరీతమైన ఇరాకీ ఉండింది విపరీతమైన డిమాండ్ ఉంది ఆ రోజుల్లో టెస్ట్ ఒకటి కావాలి టెస్ట్ కిట్ కావాలి అంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కానీ నిజంగానే శిష్యర్ గారు రచన గారు వారి బృందం మొత్తం కూడా పేరు టేక్ హ్యూ వైల్ అని అండ్ సే దట్ ఇట్ హ్యూమన్ హ్యూమన్ వెల్నెస్ వెల్ఫేర్ వెల్ఫేర్ సో అట్లా నిజంగానే ఆలోచించి ఆరు వేలు ఖర్చు అయ్యేదాన్ని ఎంతకన్నా పదహారు రూపాయల పన్నెండు పన్నెండు రూపాయలు తగ్గించే ఉన్నారు అల్టిమేట్ గా నిజంగా మాకు ఒకటే చెప్తుంటారు సామాన్యుడికి ఫలాలు అందించిన పరిశోధన నిష్ఫలం దాని వల్ల వ్యర్థం అంటే టెక్నాలజీ అనేది ఉంటే కూడా సాంకేతికత ఉంటే కూడా దాని వల్ల సామాన్యుడికి లాభం జరగకపోతే అది వేస్ట్ అని చెప్తా ఉంటారు ఆయన అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పోర్టబుల్ ఆర్టీపీసీఆర్ కిట్ కానీ అట్లాగే ఈ రకంగా ధరలు తగ్గించి సామాన్యుడికి మేలు చేసే కార్యక్రమాలు ఏవైతే మీరు మీరు చేస్తున్నారో పరిశోధనలు టెన్త్ ఐ ఐ ఐ కాంప్లిమెంట్ కాంప్లిమెంట్ యూ కమెంట్ బిల్డింగ్ స్ట్రాంగ్ ది రైట్ నెక్స్ట్ ఫోర్ హెడ్ అన్నారు అన్నారు ఇంకో ఇంకో ఇది ఇది ఒక సో వచ్చిన తర్వాత ఇంకా బాగా కూడా కూడా మేము హైదరాబాద్ తెలంగాణ భారతదేశం ఎంత వేగంగా ముందుకు తీసుకెళ్ళాలి అని మనసారా కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు నమస్కారం థ్యాంక్ యూ